Telangana మహిళా కమిషన్కు ప్రముఖ జ్యోతిష్యులు Venu Swamy ఎట్టకేలకు క్షమాపణ కోరారు. పరాంకుశం Venu Swamy జ్యోతిష్యం పలుమార్లు వివాదాలకు దారితీసింది. అలా naga chaitanya శోభిత నిశ్చితార్థం సమయంలో Venu Swamy సంచలన జోస్యం చెప్పారు. naga chaitanya శోభితలు ఎక్కువ కాలం కలిసి ఉండరని జోస్యం చెప్పారు Venu Swamy. ఇద్దరు మళ్లీ విడాకులు తీసుకోవడం ఖాయమని తేల్చి చెప్పారు. Venu Swamy చేసిన వ్యాఖ్యలపై ఫిలిం జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏకంగా Venu Swamy పై ఉమెన్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీనిపై Venu Swamy కి Telangana Women Commission నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులను సవాలు చేస్తూ Venu Swamy హైకోర్టును ఆశ్రయించారు. మహిళా కమిషన్ ముందు Venu Swamy తప్పనిసరిగా హాజరు కావాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో Venu Swamy కి మరొకసారి మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. కమిషన్ ముందు తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు క్షమించమని కోరారు Venu Swamy. సారీ చెప్పిన Venu Swamy కి కమిషన్ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి వ్యాఖ్యలు మళ్లీ పునరావృతం కావద్దని Women Commission హెచ్చరించగా Venu Swamy ఆ మేరకు హామీ ఇచ్చారు.